హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మనం కిచెన్లో కిచెన్ సింక్ కింద వేస్ట్ వాటర్ పైప్ అయితే పెడతాం కదా, అంటే మనం నాన్ ట్రే పెడతాం లేదా మల్టీ ఫ్లోర్ ట్రే పెడతాం. సో దాని మీద మనం జాలి అయితే సెట్ చేస్తాం. సో ఆ జాలి అనేది అసలు ఏ జాలి సెట్ చేస్తే బెస్ట్, అలాగే కిచెన్ సింక్ యొక్క మెయింటెనెన్స్ అంటే మనకి ఎక్కువ శాతం ఈ శానిటరీ వర్క్లో కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. కొత్తగా కట్టిన బిల్డింగ్లు కానీ, సో మనం త్వరగా ఒక సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ వస్తూ ఉంటాయి. దాని కారణాలు ఏంటంటే మెయింటెనెన్స్, అంటే మనం సింక్లో అసలు ఎలా మెయింటెనెన్స్ చేయాలి. మన ఈ వంటలు అయితే కడుగుతూ ఉంటారు కదా, సో కూర గిన్నెలని చాలా ఉంటాయి, పాల గిన్నెలని మొత్తం ఈ తుక్కు అంతా కూడా పడేసి వాటర్ కొట్టేస్తూ ఉంటారు. సో అసలు మెయింటెనెన్స్ ఎలా చేయాలి, ఆ మెయింటెనెన్స్ బాగుండాలి అంటే ఈ కిచెన్ డ్రైన్ పైపు స్టక్ అవ్వకుండా ఉండాలంటే ఆ షింక్ యొక్క సెటప్ అనేది ఎట్లా ఉండాలి, అది కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది మేస్త్రులు నేర్చుకుంటానికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలోచించకుండా వెళ్ళిపోదాం. సో మనం వీడియోకి అయితే వచ్చేసామండి. ఈ బిల్డింగ్లో మనం ఇంచుమించు ఒక 8 వీడియోల దాకా అయితే చేసామండి. సో ఆ వీడియోలు మీకు లాస్ట్ అయితే మీకు సంబంధించిన డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. సో విషయం ఏంటంటే వీళ్ళు రేపు దసరా అనగా ఫోన్ చేశారనమాట. అప్పుడే దసరా రోజు దిగుతారు కదా వాళ్ళు, దిగుతూ ఉంటారు కొంతమంది మంచి రోజని. సో దిగితే వాళ్ళు ఫోన్ చేశారు, సింక్లో నీళ్ళు వెళ్ళడం లేదు, స్ట్రక్ అయిపోయినాయి. ఈ బిల్డింగ్లో వాల్ కమోడ్ అయితే సెట్ చేసాం. ఆ వాల్ కమోడ్ సెట్ చేసిన రోజునే మనం ఈ మొత్తం క్లీనింగ్ అయితే చేస్తాం అనమాట. జాలీసే కానీ లేదా మనం ఈ ఫ్లోర్ ట్రాప్లు కానీ వాషర్లు కానీ మొత్తం అంతా కూడా క్లీన్ చేసి నీళ్ళు కొట్టేసి చామర్స్లో కానీ మొత్తం క్లీన్ చేసి వాళ్ళకి అప్ చెప్తాం అనమాట. సో అప్ చెప్పేస్తాం, ఓకే వస్తుంది. తర్వాత ఏంటంటే వాళ్ళ కిచెన్ కింద కొంచెం టైల్స్ వేయలేదనమాట. ఆ టైల్స్ వేసినప్పుడు కొంచెం మనం ఫ్లోర్ ట్రాప్ అయితే పెడతాం. ఆ ఫ్లోర్ ట్రాప్లో కొంచెం ఒంటి ముద్దలతో ఉన్నాయి, అది కూడా మీకు చూపిస్తాను వీడియోలో. సో నాకు చెప్పిన రోజున అయితే కుదరలేదండి. సో దసరా రోజున పొద్దున్న లేచి వాళ్ళు 5:30 లేచి 6ంటికి బయలుదేరనమాట. వాళ్ళు ఫోన్ చేస్తే వస్తా అని. సో వెళ్ళే ముందు లెమన్ టీ తాగిరన్నమాట ఒక చోట. కొంచెం హీట్గా ఉంటే బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి బాడీ డిమ్గా ఉంటుంది. పొద్దున్న మనం పొద్దున్న పనికి వెళ్తున్నాం కదా, చురుగ్గా ఉంటాం. సో వెళ్ళాం, చూస్తే ఏమైందంటే వీళ్ళు ఈ యాంటీ క్రాక్రోచ్ జాలి అని ఉంటుంది, మంచి కంపెనీదే. సో అవి ఏంటంటే మనకి బాత్రూంలో అయితే పనిచేస్తాయి, సింక్లో పనిచేయవు. ఎందుకు కారణం ఏంటంటే మనం సింక్లో ఫ్లోర్ ట్రాప్లు నాన్ ట్రాప్లు సెట్ చేస్తాం కాబట్టి. దాంట్లో డోర్ కూడా కిందకి దిగిపోయింది అనమాట. ఆ టైల్స్ వేసినప్పుడు ఏమైందంటే కొంచెం ఒంటి ముద్దలా పడిపోయి స్టక్ అయిపోయింది. కవర్లో పెట్టాను, చూపిస్తాను. సో ఇప్పుడు కూడా అది లెవెల్ గా ఉండాలన్నమాట. అంటే మరీ కింద దిగిపోకూడదు, మరీ పైకి లేచిపోకూడదు. పైకి లేస్తే ఏమవుతుందంటే ఎయిర్ వచ్చేస్తుంది, కిందకి దిగితే ఏమవుతుందంటే వాటర్ ఫ్లో అవ్వదు అనమాట. సో అక్కడ జరిగింది. ఇప్పుడు చూసారు కదా, గిన్నె పెట్టి తీసాను, ఆ జాయిలో అదొక సెటప్ అనమాట. అవి ఏంటంటే మనకి బాత్రూంలో బాగా పనిచేస్తాయి. బాత్రూంలో కానీ లేదా ఈ వాష్ బేసిన్ కింద కొంతమంది బెండ్లు ఇస్తారు, ఆ బెండ్లో ఆ జాయిలు బాగా పనిచేస్తాయి. సో మనం ఆల్రెడీగా మనం floor trap, multi floor trap use చేస్తాం, అవసరం లేదు దానికి.
చూసారు కదా మీకు ఈ జాలీలో కింద లోన మీకు ఒండ్రు ముద్దలు కనబడుతున్నాయి, కవర్లో పెట్టారనమాట. వాళ్ళు మానవులు చాలా నీట్గా చేసుకున్నారు. సో చేతులు శుభ్రం కడుక్కొని చూస్తారనమాట. ఇప్పుడు సెట్ చేశాను కదా, కొంతమంది ఏం చేస్తారంటే ఈ వేస్ట్ పైప్ కూడా మొత్తం ఫ్లోర్ ట్రాప్లో నా కింద వరకు పెట్టేస్తారు. సో మనం చూసుకోవాలి, ఫ్లోర్ ట్రాప్ కానీ మనైతే 2-3 అడుగుల కింద ఉండకూడదు కిందకి. ఆ కింద పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ వేస్ట్ పైప్ నుంచి వాటర్ వెళ్ళదు. దానివల్ల ఏమవుద్ది, నిండిపోయి పైకి వచ్చేస్తూ ఉంటుంది, చెత్త అడ్డుపడిపోయి స్ట్రక్ అయిపోద్ది అనమాట. కొన్ని చోట్ల కూడా జరుగుతూ ఉంటుంది, తెలియక చేస్తూ ఉంటారు. సో చూసారా, చెక్ చేస్తారనమాట, అంటే వాటర్ వెళ్తుందా లేదా, అలాగే ఈ ట్యూబ్ కూడా కిందకుందా పైకి ఉందా అని. అలాగే డోర్ కూడా చూసారు కదా కరెక్ట్గా ఉండాలి లెవెల్గా. సో జాలి మనం గిన్నె పక్కన పెట్టేసాం. వాళ్ళు చెప్పామన్నమాట, గిన్నె ఇప్పుడు పెట్టకండి, ఇలా పెట్టి వాడుకోండి, ఆ గిన్నె వేరే రకంగా వాడుకోండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పాం. వాళ్ళు తెలియక పెట్టారు వాళ్ళు. ఆ గ్రాండ్ మేస్త్రి కూడా పాపం మరి ఐడియా లేదో ఏంటో మరి వాళ్ళు చేశారు. సో ఇక్కడ చూడండి, షింక్ చూడండి పైన, ఇది ప్లగ్ టైప్ అనమాట. అంటే మనకి వాటర్ని స్టాక్ చేస్తుంది. ఒక రకంగా చెప్పంటే స్టాప్ కాక్ అని కూడా అనొచ్చు. మనకి షింక్లో స్టాప్ కాక్ వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈ డ్రైన్ పైపు, మన మల్టీ ఫ్లోర్ ట్రాప్ స్ట్రక్ అవ్వకుండా, తుక్కు లోనకి వెళ్లకుండా చూడండి ఇక్కడ మామూలుగా క్లిప్ చేసి మొత్తం వాటర్ షింక్లోనే ఉండిపోద్ది అనమాట. మనం అంతా అంట్లు వాష్ చేసేసిన తర్వాత ఈ కర్రీలని, కొత్తిమీర తొక్కలని, అలాగే అరటిపండు ఈ కరివేపాకు తొక్కలని ఉంటాయి, వాటిలన్నీ చెత్త తీసేసి అప్పుడు ఓన్లీ వాటర్ పంపిస్తే ఎల్లకాలం కూడా మన డ్రైన్ పైపులు స్ట్రక్ అవ్వు. మనం 2.5 పైపులు వేసినా కానీ అవి పట్టవు, స్ట్రక్ అవ్వు అనమాట. చాలామంది ఏం చేస్తారు, తీసేసి పక్కన పెట్టేసి మొత్తం ఇక దొరికింది అంతా కడిగేస్తూ ఉంటారు. సో అలా చేయకుండా ఇలా చేసుకుంటే బెస్ట్ అనమాట. సో ఈ బిల్డింగ్ కూడా మీకు చూపిస్తానండి. ఇది డూప్లెక్స్ బిల్డింగ్ అనమాట. చెప్పాను కదా మీకు ఫ్రంట్ ఫస్ట్ మనకి ఇక్కడ ఫస్ట్లో మీకు చూపించాను, ఈ పక్కన వెనక డేస్తాను మీకు ఫిఫ్లో చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఉండేది అనమాట మనకి. తర్వాత ఇక్కడ మనకి పైప్ ఉండేది సీలింగ్లో, ఆ సీలింగ్లో కవరింగ్ అయిపోయింది. అలాగే సైడ్ కూడా పైప్ వచ్చింది. ఇక్కడ చూడండి మీకు బాక్స్ కనబడుతుంది కదా, వైట్ బాక్స్. ఆ వైట్ బాక్స్ అంతా కూడా పైప్ లైన్ అనమాట. అంటే లోన బాత్రూమ్ ఉంది చూడండి, పక్కన మీకు పిక్చర్ వేసాను. పైన ఆ సీలింగ్ నుంచి లైన్ తీసుకొచ్చి అలా పక్కన దింపాను, దాన్ని పైప్ కనబడకుండా వాళ్ళకి కవర్ చేశారు. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ జాలి అన్నమాట ఇవాళ వాడింది. ఇది యాంటీ కాక్రోచ్ జాలి అనమాట. సో ఇవి ఓన్లీ టాయిలెట్లో మాత్రం పనిచేస్తాయి, అంటే మన బాత్రూంలో వేస్ట్ వాటర్ మాత్రం పనిచేస్తాయి. చాలా చోట్ల కొంతమంది ఓనర్లు నాకు కామెంట్ చేసేవాళ్ళు, మా మేస్త్రి డైరెక్ట్గా పైపులు పెట్టేశాడు, నాన్ ట్యాప్లు ఫ్లోర్ ట్యాప్లు వాడలేదు, స్మెల్ వచ్చేస్తుంది అన్నప్పుడు. సో ఇటువంటి పని చేస్తాయి అనమాట. సో మనకి షింకుల కింద డ్రైన్ పైప్ కింద ఈ జాలి అయితే వాడుకోవచ్చండి. స్టీల్లో కొంచెం హెవీ అనమాట. సింగిల్ కనబడి చూసారు కదా, సో నెక్స్ట్ జాలి చూపెడతాను మీకు. దీన్ని లాకింగ్ జాలి అంటారు. అంటే లోన జాలి వేరేగా ఉంటది, ఒక రింగ్ వేరేగా ఉంటది. ఇక్కడ మీకు డబుల్ హోల్స్ ఉన్నాయి. కొన్ని చోట్ల మనకి కిచెన్ సింక్ పక్కనే ఈ డిష్ వాష్ కూడా పెట్టుకుంటారు. సో ఆ డిష్ వాష్ పైప్ కూడా ఈ డ్రైన్ పైపులు ఈ కిచెన్ సింక్ లోనే, అంటే మన డ్రైన్ పైప్ పైన పెట్టేసుకోవచ్చు అనమాట. అందువల్ల మనకి ఈ డబుల్ హోల్స్ ఉన్న చూసారా, ఇటువంటి జాలి మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఈ రింగ్ ఏంటంటే ఎప్పుడైనా స్టక్ అయినప్పుడు జల్లీలు తీసుకొని ఆ రింగ్ అనేది చుట్టూరు ఉండిపోద్ది. మన చేతి పెట్టి క్లీన్ చేసుకొని మళ్ళీ జల్లి పెట్టుకుని సరిపోద్ది అనమాట. దీనికి కొంచెం లాకింగ్ ఉంటుంది, అందుకే దీన్ని లాకింగ్ జాలి అంటారు. లేదనుకోండి మామూలు జాలి అనుకోండి, కొంచెం కొత్తవాన్ని కొట్టి మళ్ళీ దాన్ని చుట్టూరు వైట్ సిమెంట్ రాసి లేదా ఒండ్రు రాసి సెట్ చేయాల్సి వస్తుంది. ఇది అవసరం ఉండదన్నమాట. రింగ్ ఉండటం వల్ల మనకి మళ్ళీ ఈ జల్లి తీసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు. మనం ఈ బిల్డింగ్ లో చాలా వీడియోలు చేసామండి. సో అటాచ్డ్ బాత్రూమ్ లో వాల్ కమోడ్ పైప్ అయితే కమోడ్ అయితే పైప్ లైన్ ఎలా అని ఒక వీడియో చేసాం. అలాగే wall mounted flush tank frame fitting ఈ వీడియో కూడా చేసాం అనమాట. అలాగే గ్రౌండ్ ప్లంబింగ్ గురించి బెడ్ లెవెల్ ఎలా వేసుకోవాలి అనేది కూడా మీకు ఈ బిల్డింగ్ లో చేసాం. అలాగే స్టాండర్డ్ గ్రౌండ్ ప్లంబింగ్ వర్క్ ఎలా చేసుకోవాలి, ఈ శానిటరీ గ్రౌండ్ కానీ చాంబర్ కన్స్ట్రక్షన్ కానీ ఎలా చేసుకోవాలి, అలాగే జాక్వర్ వాల్ కమోడ్ ఫిట్టింగ్ అనమాట. ఆ వీడియో కూడా మనం ఈ బిల్డింగ్ లో చేసాం. ఈ వీడియోలన్నీ కూడా మీకు ఈ వీడియో సంబంధించిన డిస్క్రిప్షన్ అయితే లింక్ అయితే ఇస్తానండి. పాత వాళ్ళైతే ఆల్రెడీగా ఈ వీడియో చూసే ఉంటారు. కొత్త వాళ్ళైతే మీరు డిస్క్రిప్షన్కి వెళ్ళి టచ్ చేసి లింక్ టచ్ చేసి మొత్తం వీడియోని కూడా చూడొచ్చండి. ఓకే బై ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం. మన నెక్స్ట్ వీడియో వచ్చి అసలు సూట్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, మన కమోడ్స్ బట్టి మనం సైడ్ కానీ అలాగే బ్యాక్ సైడ్ కానీ కొలతలు ఎలా తీసుకుని వీడియో తప్పకుండా చేస్తా అండి next video. Okay bye friends, మనం వచ్చే వీడియో కలుద్దాం.